డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణం మెయిన్ రోడ్లోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఎదురుగా ఉన్న ఒక ఇంట్లో క్షుద్ర పూజలు జరిగినట్లు కలకలం రేగింది. ఆ ప్రాంతానికి చెందిన తంగెళ్ల సత్యనారాయణమూర్తి, మాణిక్యాలరావు అనే సోదరులిద్దరూ ఈ మేరకు అమలాపురం పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి ఎదురుగా ఉన్న తమ ఇంట్లో ఎవరో క్షుద్ర పూజలు చేశారని వారు ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. పూజలు జరిగినట్లు ఉన్న ఆనవాళ్లను ఫోటోలు తీయించి పోలీసులకు అందించారు. తమ ఇంటి చుట్టూ సూదులు గుచ్చిన నిమ్మకాయలు వేశారని వారు ఈ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఎర్ర రంగు నీళ్లు, పసుపు, కుంకుమ చల్లారని, అక్కడే పగిలి ఉన్న కోడిగుడ్లు కూడా లభించాయని వారు పేర్కొన్నారు. వారి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
తంగెళ్ల సూర్యప్రమోద్, అమలాపురం గ్రామంలో సుబ్రహ్మణ్యేశ్వర గుడి ఎదురుకుండా మా ఇల్లు. ఒక అర్చకుడు అర్చక ముసుగులో అరాచకాలు చేస్తున్నటువంటి ఘటన ఇది. మేము అమ్మిన స్థలం కంటే కూడా ఎక్కువ కబ్జా చేసి కట్టడమే కాకుండా మానసికంగా మా నాన్నగారిని, మా కుటుంబ సభ్యులని 20 ఏళ్ళుగా ఇబ్బంది పెడుతూ నిన్న రాత్రి ఇంకా అవన్నీ ఫలించకపోవడంతో రాత్రి అమావాస్య కారణం వలన మానసికంగా భయభ్రాంతికి గురి చేయడం కోసం క్షుద్ర పూజలు అవి చేసి మా యొక్క ప్రాపర్టీని ధ్వంసం చేయడం జరిగింది. కావున నాకు న్యాయం చేయమని కోరుతున్నాను.